ఓజీ ఫుల్ ఫామ్ ఓజస్ గంభీర కాదండి, ఒరిజినల్ గాడ్ అండి.
ఫస్ట్ ఎప్పుడైనా మన బాస్ చిరంజీవి సాంగ్తో స్టార్ట్ చేయాలి. అందుకే మన వాళ్ళు ఇరగదీస్తారనమాట, మామూలు లేదు, ముందు వస్తుంది అసలు. ఏం చూడండి ఇది ఇక్కడైతే ఇదైతే అసలు I fest అనమాట. ఇది అందరూ అందరూ కళ్ళ పండగ ఇది. అందరూ చాలా ఓవర్ మళ్ళీ చాలా ఆనందం. హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫస్ట్లో మెయిన్ థింగ్ ఏంటంటే many more habits of the to power star Pawan Kalyan, my favourite hero. And జనాలకి ఎంత బాగా చేస్తాడో మీకు తెలుసు. గొప్ప నటుడు, గొప్ప నటుడే కాదు, రియల్ లైఫ్లో కాదు రియల్ లైఫ్లో కూడా నెంబర్ వన్ యాక్టర్. ప్లస్ జనాలు ప్రతిదీ చేసేది. ఓడిపోయినప్పుడే చాలా చేశాడు, ఇప్పుడు గెలిచినప్పుడు చాలా చేస్తున్నాడు. పంచాయతీ రాజ్ శాఖలో కానీ ఏంటైనా చేస్తున్నాడు. Real human being. ఒక మనిషికి కష్టం వస్తే తను రూలింగ్లో లేకపోయినా చేసి చాలాసార్లు చేశాడు. అందుకని నా పేరు కూడా చిన్నప్పుడు మా డాడీ అదే పెట్టాడు, <laughs> పవన్ కళ్యాణ్ అని. అంత అంత ఇష్టం నాకు కానీ మా డాడీకి కానీ మా ఇంట్లో వాళ్ళందరికి కానీ. ఇప్పుడంటే ఏదో అపోజిషన్ వాళ్ళు అంటున్నారు కానీ ఒకప్పుడు పవన్ కళ్యాణ్ అనాలంటే ఎవరికి అంత ధైర్యం వచ్చేది కూడా కాదు. ఇప్పుడు కూడా లేదు, but in terms of politics politics కాబట్టి అంతే. అని మా పవర్ పవర్ స్టార్ ఇలాగే జనసేనలో ఇంకా ఎంతో నేషనల్ స్థాయిలోకి వెళ్ళాలని కోరుకుంటూ happy birthday to power star Pawan Kalyan. O G వస్తుంది ఈ ఈ మంత్ మెయిన్ ట్వంటీ ట్వంటీ నైన్లో కళ్యాణ్ బాబు కంపల్సరీగా మూవీ పక్కా సీఎం అవ్వాలని మేము మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. ఇంకా వస్తే ఏంటంటే ఇప్పుడు అంత ఎగ్జైట్మెంట్ కాదు, చిన్నప్పటి నుంచి అయితే పవన్ కళ్యాణ్ బర్త్డే అంటే మా ఊర్లో ముక్కంపాడులో కానీ ఎక్కడైనా మా డాడీ బాగా చేసేటోడు. నేను కాలేజీలో ఉన్నప్పుడు కూడా కాలేజీలో బాగా కాలేజ్ అంతా నేను మా కళ్యాణ్ అన్న మేమందరం నెక్స్ట్ లెవెల్లో చేసేటోళ్ళం. ఏలూరు ఏలూరు తిరిగేటోళ్ళం తిరిగేటోళ్ళం ర్యాలీస్ కానీ ఇవన్నీ కానీ సేవా కార్యక్రమాలు, బ్లడ్ బ్లడ్ డొనేషన్స్ ఇవన్నీ చాలా చేయించాడు మా కళ్యాణ్ అన్న కానీ మేము కానీ. ర్యాలీ చేస్తే అసలు అవతల ఎవడ ఆపుతా కూడా లేదు. లాస్ట్ రూలింగ్లో ఉన్నప్పుడు కూడా ఆ రకంగా ఆ రేంజ్లో చేసేటోళ్ళం మేము. ఒక హీరో మొన్న విజువల్స్ చూసారా, కళ్యాణ్ కళ్యాణ్ గారు అరెస్ట్ అయినప్పుడు ఒక ఒక అమ్మాయి బీచ్ ముందు షిప్ మీద కూర్చుని ధర్నా కూర్చుందనమాట హౌస్ అరెస్ట్ చేస్తే.
ఆమెతో మొన్న సేనతో సేనాని అని కార్యక్రమం, పూజా కార్యక్రమం ఆమెతో స్టార్ట్ చేశారు. అది ఆయన గొప్పతనం. కళ్యాణ్ గారు అప్పుడు హోమ్ అరెస్ట్ చేసినప్పుడు వైజాగ్లో ట్వంటీ ట్వంటీ ఫోర్లో అప్పుడు ఏమో ఆయన బయటకు వచ్చేదాకా అక్కడే బయటకు రా అదే ఆయన్ని వదిలేయాలని అక్కడ ఖచ్చితంగా షిప్ మీద కూర్చుంది. అది ఇప్పుడు ఆమెతో పూజ స్టార్ట్ చేయించారు చూడండి. చాలా చాలా ఉన్నాయి ఆయన చేసిన పరోక్షం కానీ ఇంకొక ఇంకోటి కానీ. ఎవరో ఏంటంటే మాట అంటే అనేస్తాం అంతేగాని ఆయన గొప్పతనం తెలుసు తెలిసిన వాళ్ళు కూడా తక్కువ అవుతున్నారు. కానీ యూకే సెలబ్రేషన్ నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి. అది కూడా యాడ్ చేస్తా వీడియో చూడండి. అది కూడా
I, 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 I begin to. I, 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 I begin to.
ఎంతో మంది జన సైనికులు పవన్ కళ్యాణ్ గారు తోడుగా సైన్యంలో వెళ్ళారు. సో ఇప్పుడు నా సేన నా వంతు అంటూ మా శివ గంటా గారు you.
O G full form Ojas Gambhira కాదండి, ఒరిజినల్ గాడ్ అండి.
మా అన్నోళ్ళు చేశారు, నాకు కుదరలేదు వెళ్ళలేదు. కానీ బాగా చేశారు యూఎస్ఏలో కానీ ఎక్కడైనా. ఇక ఇండియాలో అంటే ఇక తెలిసిందేగా, ఇక ఆకాశం నింపుతుంది సెలబ్రేషన్. నేను చిన్నప్పటి నుంచి నా పేరే పవన్ కళ్యాణ్, అది అప్పటి నుంచే ఇక అది పూలేస్తాడు కళ్యాణ్ బాబు. కాలేజ్ స్కూల్లో నుంచి కాలేజ్ దాకా అసలు అంటే మాట పండించేటోళ్ళం కూడా కాదు, ఆ రేంజ్లో ఉండేది కళ్యాణ్ బాబు హవా. ఇప్పుడు కూడా అంతే. ఇంకా కళ్యాణ్ అన్నయ్య నన్ను త్రీ టైమ్స్ పరిచయం చేశాడు కళ్యాణ్ కళ్యాణ్ బాబు దగ్గరికి తీసుకెళ్ళి, పవన్ పవర్ స్టార్ దగ్గరికి కళ్యాణ్ తీసుకెళ్ళాడు. ఫస్ట్ ఇయర్లో ఉన్నప్పుడు, సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడు, థర్డ్ ఇయర్లో అంటే కరోనా టైం వెళ్ళలేదు, కానీ ఫోర్త్ ఇయర్ కూడా కుదరలేదు. బాగా తిరిగేటోళ్ళం, పరిచయం చేశాడు. మీరు చదువుకోవాలి, పైకి రావాలి, ఫస్ట్ మీ పేరెంట్స్ తర్వాత నేను అని చెప్పాడు మోటివేషన్. అట్లా ఎగ్జాంపుల్గా ఒక ఒక కుర్రోడు కూడా నిన్న సభలో సేనతో సేనానితో చెప్పాడు కదా, అట్లా మేమందరం మోటివేట్ అయ్యి ఇక్కడ యూకే దాకా వచ్చింది చాలామంది పేరెంట్స్ సపోర్ట్తో. అట్లా one second many more happy to power star Pawan Kalyan. ఇక్కడ సెలబ్రేషన్స్ కొన్ని కొన్ని ట్యాగ్ చేస్తా, కొన్ని కొన్ని యాడ్ చేస్తా వీడియోస్.
చెప్పాక మనం ఏం స్టార్ట్ చేసినా బాస్తో స్టార్ట్ చేస్తామని బాస్ సాంగ్ అనమాట. సాంగ్తో స్టార్ట్ చేశారు ఫ్యాన్స్, మనలాంటి ఒక డైహార్డ్ ఫ్యాన్స్.
వాయిస్ పెడితే, సాంగ్ పెడితే మనల్ని లేపేస్తాడు వీడియో, అందుకని తీసి జస్ట్ మనం వాయిస్ ఇస్తాం అనమాట. కానీ బాగా ఎంజాయ్ చేశారు. నేను మిస్ అయిపోయాను, నేను వెళ్ళలేదు. మా అన్నోళ్ళు వీళ్ళందరూ వెళ్ళారు. మా అన్నోళ్ళు ఆర్గనైజ్ చేసింది. కానీ బ్రదర్ మాత్రం బాగా చేశాడు డ్యాన్స్, టాక్ వచ్చింది <laughs> బాగా చేశాడని.
చూడండి, యాడ్ చేస్తాను. మీరు కూడా ఏ ఊరు ఏ ఊరు నుంచి వస్తున్నారు కామెంట్ చేయండి కంపల్సరీగా. మాత్రం బ్యాంగే. వన్ సెకండ్ టు జై పవర్ స్టార్, జై భీమ్, జై హింద్, బాయ్. బాగా సెలబ్రేట్ చేయండి. ఇంకోటి ఏంటంటే వినాయక నిమజ్జనంలో చాలా చాలా ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి. మీరు జా చాలా జాగ్రత్తగా ఉండండి. మా ఊళ్ళు కూడా మామూలుగా చేయలేదు, సొంత ఊళ్ళు గట్టిగా చేశారు, వీడియోస్ పెట్టారు నాకు వాళ్ళు. మీరు చాలా జాగ్రత్తగా ఉండి చేయండి పవర్ స్టార్ సెలబ్రేషన్స్ కూడా. వైకుంఠపురంలో తెలుసుగా ఆర్టీఎక్స్ రోడ్లో నెక్స్ట్ లెవెల్లో సెలబ్రేషన్స్. ఎంజాయ్ చేయండి. సాంగ్స్ వచ్చినట్టున్నాయి, రెండు ఓజీ సాంగ్స్, కుమ్మేయండి. Okay, one second many more happiness to power star Pawan Kalyan. Bye.